Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వివిధ గ్రామాలలో ఉగాది పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. తెలుగువారికి మొదటి నెల ఉగాది పండుగతో పండుగలు ప్రారంభమవుతాయి. కొండూరు గ్రామంలో ముదిరాజులు జడగొప్పు వేశారు. సిరికొండలో వీడీసీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల ముందు పెద్ద హనుమాన్ టెంపుల్ దగ్గర దండాల నాగరాజ్ పంతులు కొత్త పంచాంగం చదివి రాబోయే కాలాలు, రాజకీయాలు, దేశాలు, పంటల గూర్చి, వర్షాల గూర్చి, రాశుల గూర్చి పంచాంగం వివరించడం జరిగింది. అనంతరం ఉగాది పచ్చడి, ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని అనుభవాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సాంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్లు. కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు. ఉగాది పచ్చడిని గ్రామ ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమంలో దండాల నాగరాజు పంతులు, వీడీసీ చైర్మన్ బడాల సంతోష్, మాజీ సర్పంచ్ ఎన్ఎం రాజారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ బాడాల గంగాధర్, బోయిడి ప్రకాష్, వాల్గొట్ ప్రవీణ్, కుర్మ మధు, పారిపల్లి శివారెడ్డి, కుమ్మరి గంగాధర్, నాలెకంటి శంకర్, కస్ప రాజన్న, మంగళిరాములు, కనగందుల శేఖర్, అవధూత గంగాధర్, గ్యామ గంగారాం, గుండారం సాంబయ్య, అన్నల్దేవి చిన్నరాజన్న, నాలెకంటి శేఖర్, గ్రామ ప్రజలు తదితరులు ఉగాది పండుగ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అధికారులు వచ్చి ఉన్నారు. సీతారాముల వారి కళ్యాణ తలంబ్రాలు ఎవరైతే ప్రసాదంగా ఇంటికి తీసుకోవాలనుకున్నారో భద్రాచలం నుండి సీతారాముల వారి కళ్యాణ తలంబ్రాలు మన ఇంటికి నేరుగా వస్తాయి. ఆ సదుపాయం టీఎస్ఆర్టీసీ వారు చేయించి ఉన్నారు కాబట్టి అది తీసుకోవాలనుకున్న వారు ఈ ఆర్టీసీ సిబ్బంది దగ్గరికి కలవాల్సిందిగా కోరుతున్నాను.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. రాజు కుజుడు, రాజ వాహనం నావ, నావ అనగా పడవ. మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రాసాధిపతి గురుడు, నీరాధిపతి కుజుడు, పశుపాలకుడు సమస్త సంరాముడు.
శ్రీకోది నామ సంవత్సర ఫలితాంశాలు. ఈ సంవత్సరం రాజు కుజుడు అవడం వలన మంత్రి శని, నవనాయకులతో 7 గ్రహాలతో పాపాధిపత్యం, 2 మాత్రమే శుభపత్యం. 7 గ్రహాలు పాపాధిపత్యం అంటే 2 మాత్రమే శుభాధిపత్యం ఉంటుంది. వచ్చుట వలన ఈ సంవత్సరం ఆహార ధాన్యములు ధరలు పెరుగును, అచ్చట హెచ్చు కలుగును, రాజులు ప్రజలు కలిందురు. లోకంలో అగ్ని భయము, శస్త్ర భయము, పంటలు తగ్గుట, ప్రజల కలోహము. 2 తూముల వర్షము. నేను చెప్తా పర్సంటేజ్ ఇక్కడ వివరంగా చెప్తా. 2 తూముల గాలి, 7 విషములు పంటలు పండించాడు. 7 విషములు అనగా 60 యోజుల వెడల్పు, 100 యోజుల కొలుసు ప్రాంతంలో 9 భాగంలో సముద్రం ఉండే 9 భాగంలో పర్వతంలో 2 భాగంలో మాత్రమే భూమి మీద వర్షం పడును. భూమి మీద తక్కువ ఉంటుంది వర్షము, సముద్రంలో 9 భాగంలో ఉంటుంది, పర్వతంలో 9 భాగాలు, భూమి అందు 2 భాగంలో వర్షాలు పడనిచ్చు. ఓకేనా? సభోగము పూర్తి అగును, నా అవకాశం ఉండును. ప్రపంచంలో క్రీడా రంగం మొదటి స్థానం ఉండును. దేవాలయంలో పర్యాటక క్షేత్రములు సమృద్ధి ఉండును. ఇతర మత శక్తులు కుయుక్తులకు పనిచేయుట కేంద్ర ప్రభుత్వము సమర్థంగా ఉండి కఠిన నిర్ణయం తీసుకోబడును. ప్రైవేటు ఛానలు తగ్గును. ప్రభుత్వ ఛానళ్ళు అధికంగా అధికారం పెరుగును. పారిశ్రామిక రంగము ద్వారా దేశంలో మరింత ప్రోత్సాహం లభించును. విదేశీ సంచారం చేయువారు పాస్పోర్టు వీసాలు సులువుగా లభించును. పీఠాధిపతులకు మఠాధిపతులకు ప్రజల నుండి సహాయ సహకారములు ఉండును. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర దేశంలో అత్యున్నత స్థాయికి ఎదుగును. అన్ని రకముల పంటలు సమృద్ధిగా ఉండును. గోసంతి ఎదకము, ప్రభుత్వంలో రెవెన్యూ అధికార ఆదాయము వచ్చును. పార్లమెంటు, అసెంబ్లీ ప్రజా సమస్యలచే చర్చలు జరుపుటకు అవకాశం ఉండును. దేశ రక్షణ రంగము ప్రజా ప్రభుత్వము ప్రసన్నలు పొందును. ఎర్రని వస్త్రాలు, ఎర్రని రంగులు, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు, ముట్ట ధాన్యములు బాగా ఫలించును. కలుగును. రాజులు క్రోధము కలవారై ప్రజలు పీడింతురు. విధి బాధలు, అల్పవృష్టి, పంటలు మధ్యమము, ఫలములు, కుటుంబ కలహములు, రాజకీయ పండితులు లోకంలో పాపము ప్రబలి ప్రజలు పూర్వకర్మలు చేయుదురు. నాసికదం ప్రబలము, రాజకీయ కల్లోహములు, చోరగ్ని భయం ఉండును. వడ్రంగులు, కమ్మరి, కుమ్మరి, కార్మికుల కూలి పని చేయవారు పీడ కలుగును. పుష్పములు, సుగంధ ద్రవ్యములు, రంగులు అమ్మవారు సుఖజీవము పొందురు. చోరులు దుర్మార్గులై ప్రబలుదురు. రాజులు పరస్పరం జయం రక్షించితే ఎంచుదురు. సైన్యం చాలా వరకు నశించును. యుద్ధ తీవ్రత రక్తము వీరులుగా వారును. లోకము ఎంతో అధికము, నావికలు సముద్రము మంచుట ప్రజలు ధనమాన ప్రాణముతే కలిగుదురు. వ్యాపార పీడకులు, రవాణా సౌకర్యము తగ్గును. ప్రభుత్వముకు ప్రజల సహకారం అంతంత మాత్రమే ఉండును. మద్యపానం నివారించుటకు తగు నిర్ణయం తీసుకోబడును. రోడ్డు ప్రమాదాలకు నాయకులు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.